దేశ రక్షణ రంగంలో సేవలందిస్తున్న డాక్ యార్డ్ ఉద్యోగులు అధికారులు మరోవైపు సేవా రంగంలోనూ ముందు వరుసలో ఉండటం అభినందనీయమని ఏపీ బార్ కౌన్సిల్ మాజీ వైస్ చైర్మన్ ప్రముఖ న్యాయవాది కెం రామజోగేశ్వరరావు కొనియాడారు ఆదివారం ఎన్ఏడి జంక్షన్ కాకాని నగర్ కళాక్షేత్రంలో డాక్ యార్డ్ కేటీబీ అసోసియేషన్ శాశ్వత సభ్యులకు గుర్తింపు కార్డులు పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు సమాజంలో ప్రతిభావంతులను సత్కరించడం అలాగే అధికారుల ఉద్యోగుల సంక్షేమంతో పాటు వారి సమస్యల పరిష్కారానికి అసోసియేషన్ చేస్తున్న కృషి కూడా ప్రశంసనీయమన్నారు ఉద్యోగులంతా ఐక్యంగా ఉంటేనే ఎటువంటి సమస్యలైనా పరిష్కరించుకోవడానికి అవకాశం కలుగుతుంది అన్నారు అసోసియేషన్లో సభ్యులుగా ఉన్న అధికారులకు ఉద్యోగులకు న్యాయపరంగా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానన్నారు సభకు అధ్యక్షత వహించిన అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంటల శ్రీనిబాబు మాట్లాడుతూ సభ్యుల సంక్షేమానికి తమ కార్యవర్గం నిరంతరం కృషి చేస్తుందన్నారు ఇటీవలే సభ్యులు పిల్లలకు ప్రతిభకు ప్రోత్సాహం పేరిట ఉపకార వేతనాలు మెమంటోలు అందజేశామన్నారు అలాగే రక్తదాన శిబిరాలతో పాటు ఇతర సేవా కార్యక్రమాలు చేపట్టామన్నారు అసోసియేషన్ల సభ్యులకు కార్యవర్గం నిరంతరం తగిన సహకారం అందిస్తుందన్నారు ఒకేసారి అరవై మంది సభ్యులకు శాశ్వత సభ్యత్వ కార్డులు అందజేసినట్లు అధ్యక్ష కార్యదర్శులు బతుల చిరంజీవి విజయనగిరి భాస్కర్ రావులు తెలిపారు ప్రత్యేకంగా మెమెంటో అలాగే వారి గుర్తింపు కార్డులను అందజేయడం జరిగింది ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వైస్ చైర్మన్గా సేవలు అందించినటువంటి రామ్ జోగేశ్వరరావు గారిని ఆహ్వానించుకోవడం జరిగింది ప్రధానంగా దీనివల్ల లాభం ఏంటంటే సంఘం బలోపేతం చేయడం అలాగే సంఘం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం అలాగే సంఘంలో ఉన్నవారికి ఏదైనా సరే వివిధ సందర్భాల్లో సహాయం అందించడం దీని ప్రధాన ఉద్దేశం అలాగే ఈ కేటీబి అసోసియేషన్ ఏర్పాటు చేసిన తర్వాత అనేక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ కూడా సభ్యుల్లో ఐకమత్య వాతావరణం తీసుకురావడంతో పాటు ప్రధానంగా మనకంటూ కూడా ఒక సంఘం ఉందని తెలియజేసే ఉద్దేశంలో భాగంగా ఇది మన సంఘం అధ్యక్షులు బత్తుల్ చిరంజీవి గారు కార్యదర్శి భాస్కర్రావు గారు మరి అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ రాజ్ కుమార్ గారు కోసాది గారు శ్రీనివాస్ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీలు వివిధ కార్యవర్గ సభ్యులు కూడా ప్రతి నెల కూడా ఒక కార్యక్రమం చేపట్టాలని అలాగే సభ్యులకు సంక్షేమ కార్యక్రమాలు అందించాలని అందరూ ఐకమత్యంగా ఉండాలని అలాగే డిపార్ట్మెంట్ పరంగా కూడా ఏ సలహా కావాలన్నా న్యాయపరంగా కూడా ఏ సలహా కావాలన్నా మన సంఘం ఎప్పుడు మీకు తోడ్పాటును అందిస్తుంది అందరూ కలిసిమెలిసి ఉంటేనే సంఘం బలోపేతం అవుతుంది ఇప్పటికే మన సంఘం చాలా పటిష్టంగా ఉంది భవిష్యత్తులో ఈ సంఘాన్ని మంది సభ్యులతో బాగా పటిష్టం చేయాలని అలాగే ఇటీవల కాలంలో చాలామంది ప్రతిభా పాఠ వాళ్ళు చూపించిన అధికారులు ఉన్నారు ఉద్యోగులు ఉన్నారు వారందరికీ కూడా ఈ సభాముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా చూకి అండి నేను ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వైస్ చైర్మన్గా ఉన్నాను అనేక మంది స్టాల్ వాష్తో కూడుకున్నటువంటి ఈ కేటీబీ కళాక్షేత్రంలో జరిగిన ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి ఒక అతిథిగా ఆహ్వానించి నన్ను గౌరవించినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఈ సం ఈ సంఘానికి ఎటువంటి అవసరం ఉన్నా సరే నేను చేదోడు వాడు వాదోడుగా నిలుస్తూ నా సహాయ సహకారాలు అందించడానికి రెడ్డి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ నేను అభినందిస్తున్నాను వీళ్ళందరినీ కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ ఈస్టర్ నేవల్ కమాండ్ కేటీబీ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్ని కమాండ్ మొత్తం అందరూ కూడా చాలామంది శాశ్వత సభ్యత్వం తీసుకున్నారు మిగతా వాళ్ళు కూడా అనేక వందల మంది జనరల్ మెంబర్షిప్ కూడా తీసుకున్నారు దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే శాశ్వత సభ్యత్వం అనేది తీసుకున్న తర్వాత వాళ్ళకి ఒక రైటు ఒక హక్కు అనేది ఏ విషయంలో కూడా కలుగుతుంది వాళ్ళ అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలకు కూడా ఈ అసోసియేషన్ ద్వారా రెగ్యులర్గా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం సంక్షేమమే కాకుండా అనేక ఏవైనా ఇబ్బందులు కలిగినా మన అసోషేషన్ పరంగా వాళ్ళకి ముందుండి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వేషన్ చేయడం జరుగుతుంది అలాగే మనం ఆనందించవలసిన విషయం ఏంటంటే మన బార్ కౌన్సిల్ వైస్ ప్రెసిడెంట్గా చేసినటువంటి కె రామ్ జోగేశ్వరరావు కూడా సభ్యత్వం గురించి ఈ యొక్క సభ ఏకగ్రీవంగా ఆమోదించింది ఆయన ముందుకు వచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము మరి యొక్క కార్యక్రమం చాలా చక్కగా జరుపుంచుకున్నాము అలాగే అనేక కార్యక్రమాలు కూడా జరిపించుకుంటాము ధన్యవాదాలు థ్యాంక్ యూ